డాక్టర్ గారు, ఇందాక మీరు చెప్పారు మదర్ ఇండియా ట్రస్ట్ ద్వారా మేము అవేర్నెస్ కలిగిస్తామని. ఏంటండి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఎలా చేస్తారు? మీ దగ్గర అంటే వాళ్ళ దగ్గరికే వెళ్ళి మీరు మాట్లాడతానంటున్నారు కదా, ఎలా జరుగుతుంది అసలు ఇక్కడ ప్రాసెస్ ఏంటి?
ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఏం చెప్తుందనంటే Cancer is incurable. Cancer ఎవరైనా క్యూర్ చేస్తున్నాము అని చెప్తే అది కరెక్ట్ కాదు. But it is hundred percent preventable. కాబట్టి దాన్ని ముందు దశలో గుర్తిస్తే వందకు వంద శాతం ఆ మనిషి ప్రాణాలను మనం కాపాడుకోవచ్చు. అతనికి భగవంతుడు ఎంతైతే ఆయుష్ ఇచ్చాడో అంతవరకు హ్యాపీగా బతకవచ్చు. ఇది ఎలాగా డబ్ల్యూహెచ్ఓనే చెప్పింది. ఎలాగానంటే వన్ టూ త్రీ ఫోర్ ఏదైనా కనీసం మనకు వాళ్ళకు four to five stages cancer ఉంటుంది. అందులో ఇనీషియల్గా మనము తొలి దశలో గుర్తిస్తే మనం చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనము రైతు పంట పొలంలో వేస్తాడు, ముందుగానే వాడు ఏదైనా పురుగు కానీ గుర్తించి ఒక లీటర్ మందు కొడితే పోతుంది. వదిలేస్తే వంద లీటర్లు కొట్టినా కూడా పోదు, పంటంతా తినేసిపోతుంది. ఇలాగే మన శరీరంలో తొలి దశలో మనం గుర్తించాలి. అయితే మదర్ ఇండియా ట్రస్ట్ ఏం చేస్తుంది, ఎందుకు ఈ కాన్సెప్ట్ అసలు ఎందుకు పుట్టింది అనేది మనం చూస్తే, మేము ఈ ప్రీ క్యాన్సరస్ టెస్టులు చేసే దశలో వాళ్ళని అడిగాం. ఒక Cancer వచ్చిన పేషెంట్ని అడిగితే, ఎందుకమ్మా నువ్వు సంవత్సరం ముందే వచ్చి చూపించుకోగలు ఎందుకు లేదనంటే, వాళ్ళ ప్రాబ్లం ఎట్లుంటుంది అండి, వాళ్ళు రోజు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల దగ్గర సంపాదించుకుంటారు.
ఓకే.
వాళ్ళు ఈ సమస్య వాళ్ళకి ముందే తెలుసు, ఏదో తేడా వస్తుంది, గర్భసంచిలో తేడా ఉంది, రొమ్ములో తేడా ఉందని. కానీ వాళ్ళు ఒక్కరు వెళ్ళలేరు, వాళ్ళతో పాటుకు ఒక తోడు రావాలి, అది మగ తోడు రావాలి, కొడుకు తండ్రి. వాళ్ళ సంపాదన పోతుంది ఇద్దరిది కలిపి. వచ్చాక ఇక్కడ ఖర్చులకు ఒక ఇరవై ముప్పై వేలు ఖర్చు అవుతుంది పరీక్షలకి అన్నిటికీ. మూడు రోజులు టైం పడుతుంది. ఇదంతా క్యాల్కులేట్ చేసుకుంటే వాళ్ళకు కనీసం ఒక యాభై వేలు దగ్గర కనపడి ఆ యాభై వేలు కిరాణాకు పనికి వస్తుందని ఆగుతారు వాళ్ళు. ఈ ఖర్చు ఎందుకు పెట్టించడం అని చెప్పేసి. అసలు అది చెప్తే కళ్ళల్లోంచి నీళ్ళు తిరుగుతాయి, అంత బాధాకరమైనది అన్నట్టు. కాబట్టి ఈ మాతృమూర్తులందరూ ఏం చేస్తున్నారు అని అంటే వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తున్నారు డబ్బులు మిగిలించుకోవడానికి. అందుకు అక్కడ మనము చెల్లించిపోయి ఇది ఏదో మనం చేయాల్సింది అని. కాబట్టి మనం ఏం చేస్తానంటే వాళ్ళ కూలీ పోకూడదు, కాబట్టి కూలీ చేసుకొని మనమే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళు రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఒంటరిగా వచ్చి చూయించుకుంటారు. అక్కడ ఊర్లో అయితే అవసరం లేదు కదా. మనం ఒక స్కూల్లోనో ఒక పంచాయతీ ఆఫీస్లోనో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం. మనం శంకర్పల్లిలో చేసాం ఇరవై ఒకటో తారీఖులో సెప్టెంబర్.
ఓకే.
ఇప్పుడు రేపు ఎనిమిదవ తారీఖు వైలగడ్డ అని తాండా అని ఉంది, అక్కడ చేస్తున్నాం బాలానగర్ దగ్గర. సో ఈ రకంగా మనము ఒక చోటికి వాళ్ళకు పూలప్ చేయడం, ముందు వాళ్ళకు Health ఎడ్యుకేషన్ ఇవ్వడం, ఇది చాలా ఇంపార్టెంట్. ఏదైతే మీకు నాలెడ్జ్ వస్తుందో సొంతంగా క్యాన్సర్ని ఎలా గుర్తుపట్టాలి, Cancer రొమ్ము Cancer అయితే ఏ లక్షణాలు ఉంటాయి, గర్భసంచి Cancer అయితే ఏ లక్షణాలు ఉంటాయి, చాలా సింపుల్ లక్షణాలు ఉంటాయండి. భార్యాభర్త కలిసినప్పుడు మైల కావడం అది ప్రమాదకరం. భార్యాభర్త కలిసిన తర్వాత తర్వాత మైల అయినప్పుడు స్మెల్ రావడం, ఇవి రెండు ప్రమాదకరం. అని అంటే మామూలుగా రాంది ఏదో తేడా వస్తుందంటే ఇందాక చెప్పా కదా, గర్భసంచి చెబుతుంది ఏదో సమస్య ఉంది చూసుకొని. అలాగే తెల్ల మైల ఎన్ని మందులు వాడిని ఆగకుండా కంటిన్యూ కావడం, ఈ మూడు లక్షణాలతో తెలిసిపోతుంది. వాళ్ళు అవేమి పట్టించుకోకుండా అలాగే ఆగాక ఆ ముఖద్వారం దగ్గర ఉన్న Cancer కాస్త గర్భసంచికి, అండాశయాలకు, కడుపుకు అన్నీ పాకుతాయి. ఎన్ని అవయవాలను తీస్తాం మనం, తీయలే. అది స్టేజ్ ఫోర్ అవుతుంది. అప్పుడు కీమోథెరపీ, రేడియోథెరపీ తప్ప వేరే మార్గం ఏమి ఉండదు.
ఇది ఒకటి. రెండవది ఏంటంటే మదర్ ఇండియా ట్రస్ట్ పెట్టడానికి వాళ్ళు ఇక్కడికి వచ్చేదానికనంటే మనమే తలుపు ప్రతి తలుపుకు మనం తట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ లక్షణాలు మనం కనుక్కొని చేస్తే ఏ కేసు మిస్ కాదు. కాబట్టి ఇది పర్ఫెక్ట్గా మనం చేయగలిగింది. తర్వాత నెక్స్ట్ ఏంటి అని అంటే ఒకవేళ మనం అంటే లోకల్గానే పరీక్షలు చేయడం, అక్కడే రొమ్ముకు అని అంటే మ్యామోగ్రామ్ ఉంటుంది, అవసరమైన వాళ్ళకు మ్యామోగ్రామ్ చేయడం, లేకపోతే సెల్ఫ్ హ్యాండ్తోనే మనకు పరీక్ష వస్తుంది. రెండవది డౌట్ ఉన్న వాళ్ళను మనం హైయర్ సెంటర్కి రెఫర్ చేసి అక్కడ కన్ఫర్మ్ చేసుకోవడం డౌట్ వస్తే.
ఓకే.
రెండవది ప్యాప్స్మియర్ మాత్రం వాళ్ళని అక్కడి నుంచి కదలచ్చకుండా అక్కడే మనం అంబులెన్స్లోనే ప్యాప్స్మియర్ తీస్తామనంటే గర్భసంచి ముఖద్వారం మీద కొంత పదార్థము తీసుకుంటాం. దీనికి ఎటువంటి it is completely out procedure, operation అవసరం లేదు, దానికి మత్తు అవసరం లేదు, ఏమీ లేదు.
Okay.
జనరల్గా పీవీ పరీక్ష అని అంటాం లేడీస్కి చేసే పరీక్ష. ఆ పరీక్ష ద్వారా మనం తీసేయచ్చు, ఐదు నిమిషాల్లోనే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు. తర్వాత ఆ పరీక్షను మనము ల్యాబ్కు పంపిస్తే ప్యాథాలజిస్ట్ టెక్ చెక్ చేస్తారు, అందులో Cancer కణాలు కనపడుతున్నాయని మైక్రోస్కోప్లో చూస్తాడు ఆయన. చూశాక ఇది తేడా ఉంది, స్క్వామస్ సెల్ కార్సినోమా అనిపిస్తుంది అని అంటే మళ్ళీ రిపీటెడ్గా మళ్ళీ ఇంకొక టెస్ట్ చేస్తాం, ఆ ఆ టెస్ట్. కాబట్టి ఈ ప్యాప్స్మియర్ ఒకటి ఉంది. రెండవది WHO ఈ మధ్య కొత్తగా ఏం చెప్పిందంటే విఐఏ అని ఒక టెస్ట్ ఉంది, vaginal inspection with acetic acid అని ఉంది. అసిటిక్ యాసిడ్ అనేది మన వెనిగర్ అండి, మన వాళ్ళు మనం ఈ ఫాస్ట్ ఫుడ్లో కలుపుకుంటుంటారు కదా నూడిల్స్ చేసే దాంట్లో, అలాంటి వెనిగర్ను మనం గర్భసంచి ముఖద్వారం మీద one is to twenty dilute చేసి వన్ ఎంఎల్ వెనిగర్ ఇరవై ఎంఎల్ నీళ్లు తీసుకొని డైల్యూట్ చేసి గర్భసంచి ముఖద్వారానికి పూతగా పూస్తాం. పూసి ఒక ఐదు పది నిమిషాలు మనం గమనిస్తే ఐసు గడ్డలాగా తెల్లగా మనకు ఒక పెరుగు గడ్డలాగా మనకు Cancer ఉంటే కలర్ మారిపోతుంది, ఇది స్పాట్లో మారిపోతుంది.
Okay. ఓకే.
ఇది ఒక టెస్ట్. ఇది WHO కూడా యాక్సెప్ట్ చేసింది, అన్ని కంట్రీలు ఫాలో చేస్తున్నాయి. ఇది ఒక ఆరోగ్య కార్యకర్త కూడా చేయగలుగుతాడు, అంటే ఆడవాళ్ళకి, అంటే లేడీస్ ఆరోగ్య కార్యకర్త కూడా చేయగలరు. అంత సింపుల్ టెస్ట్. కానీ మేము డాక్టర్స్ తర్వాత ప్రొఫెషనల్ ట్రైన్డ్ స్టాఫ్ ఉంటారు మన దగ్గర, వాళ్ళతో చేయిస్తాం. ఇది నెక్స్ట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి మళ్ళీ లీగోల్స్ అయోడిన్ అని ఒక టెస్ట్ ఉంటుంది.
ఓకే.
మీకు అందరికీ తెలుసు అయోడిన్ అని అంటేనే అది లిట్మస్ పేపర్ పెడితే బ్లూ కలర్ కింద మారుతుంది. కాబట్టి అక్కడ ఏదైతే ఈ ఎక్స్ట్రా సెల్స్ వచ్చిన ప్రోటీన్ ఆ స్క్వామస్ సెల్స్ నేచర్ ఉంటుందో అది కూడా అయోడిన్ మనము వేశాక మారిపోతుంది. కాబట్టి ఈ రెండు శరీరానికి సేఫ్ అన్నట్టు, అది ఏమి రక్షణ సురక్షితమైంది, ఏమి అవ్వవు, సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమి ఉండదు.
Side effects ఏమి రావు. ఓకే.
పైగా మనం ఇంజెక్ట్ చేయట్లేదు శరీరంలోకి, పూత పూసి చూస్తున్నాం. కాబట్టి వీటి రెండిట్లతో మనము సింపుల్గా ఈజీగా చేయొచ్చు. అంటే వంద మందిని అందరినీ సిటీకి తీసుకురాకుండా అందులో ఎవరైతే అనుమానం ఉందో వాళ్ళని మాత్రం తీసుకొని చేయడం అనేది పర్ఫెక్ట్గా చేయవచ్చు. ఇది ఒకవేళ అందులో మనకు అనుమానం వచ్చింది అని అంటే వాళ్లకు గర్భసంచి ఉంటే గర్భసంచి ఆపరేషన్, రొమ్ము ఉంటే రొమ్ము ఆపరేషన్ అనేది చేయించడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
వాటిని కంప్లీట్గా వాళ్ళకు ఆధార్ కార్డు ఉంటే ఇప్పుడు ఆరోగ్య మిత్ర ఆరోగ్య సేవ కింద వాళ్ళకు ఫ్రీగా చేయించడం జరుగుతుంది. సో ఈ రకంగా ప్రతి ఇంటికి దీపం ఇల్లాలు అని చెప్తాం మనం.
ఓకే. హ్మ్.
ఆ ఇల్లాలు డిస్టర్బ్ అయిందనుకోండి, ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. నేను ఎన్నో ఫ్యామిలీస్ చూశాను. ఆమె చనిపోతే క్యాన్సర్తో ఆయన ఇంకో పెళ్లి చేసుకొని పిల్లలు ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆమె సరిగా చూడక ఈ రకంగా డి ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. ప్లస్ వాళ్ళకు పెట్టిన ఖర్చు మీకు తెలుసా, డెబ్బై లక్షలు వస్తుంది ఒక్కొక్క Cancer కేసు బిల్లుకు.
హ్మ్.
అంతవరకు వాళ్ళ ఆస్తులు అమ్ముకొని ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు, ఆర్థికంగా చితకలు పడిపోతారు. పేషెంటు దొరకదు, డబ్బులు పోతాయి, ఆర్థికంగా వెనక్కి పడిపోతారు, పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది.
హ్మ్.
ఇవన్నీ కాకూడదనంటే ముందు చూయించుకోండి.
హ్మ్.
అలా మీరు చూయించుకోవడానికి కాదనంటే ఈ మనకు ఆ క్లినిక్ అడ్రస్ కింద కనపడిన నంబర్లకు వస్తే ఫ్రీగా ఒక్క రూపాయి తీసుకోకుండా మీకు గర్భసంచి రొమ్ము పరీక్షలు మాత్రం ఫ్రీగా చేస్తాం.
హ్మ్.